ప్లాస్టిక్ బాటిల్స్ లేదా క్యాన్లలో పెట్రోల్ కొనుక్కొని కొంతమంది నేరస్తులు పలు రకాల నేరాలకు పాల్పడుతున్నారని, జిల్లాలో గల పెట్రోల్ బంకు యజమానులు ఎవరు కూడా petroleum act two thousand two ప్రకారం పెట్రోల్ను ప్లాస్టిక్ బాటిల్స్ లేదా క్యాన్లలో పోయొద్దని rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిధిలో ఉన్న పెట్రోల్ బంకు యజమానులు, నిర్వాహకులతో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని పెట్రోల్ బంక్ యజమానులు, నిర్వాహకులు చట్టాన్ని ఉల్లంఘించి బాటిల్స్ లేదా క్యాన్లలో పెట్రోల్ పోసినట్లయితే అట్టి పెట్రోల్ ట్యాంకు యజమానులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు పెట్రోల్ బంకు లైసెన్స్ రద్దుకు సిఫారసు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. పెట్రోల్ బంకులను నిత్యం వాహనదారులు పెట్రోల్ నిమిత్తం ఎక్కువ సంఖ్యలో వస్తుంటారని, అందువలన పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద జిల్లాలో ఉన్న ప్రతి పెట్రోల్ బంకులలో హై రెజల్యూషన్ నైట్ విజన్ కలిగిన CCTV కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని, తద్వారా నేరాలను నియంత్రించవచ్చని, నేరస్తులను ఏదైనా ప్రమాదాలు సంఘటనలు జరిగినా త్వరగా గుర్తించవచ్చన్నారు. పెట్రోల్ బంకులలో ఫైర్ సేఫ్టీకి సంబంధించి నిబంధనలు తప్పకుండా పాటించాలని సబ్ డివిజనల్ అధికారులు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ప్రతి మూడు నెలలకు ఒకసారి తనిఖీలు నిర్వహిస్తారని, పై నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలనే నిబంధనలను కఠినతరం చేయడానికి నో హెల్మెట్ నో పెట్రోల్ నినాదంతో జిల్లా పోలీస్ శాఖ ముందస్తుగా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడతామన్నారు. పెట్రోల్ బంక్ యజమానులు బంకులో పనిచేసే సిబ్బందితో సమావేశమై హెల్మెట్ లేకుండా పెట్రోల్ కోసం వచ్చిన వాహనదారులకు హెల్మెట్ లేనిదే పెట్రోల్ పోయరాదని ప్రతి వాహనదారుడికి అవగాహన కల్పించాలన్నారు. రోడ్డు సేఫ్టీ విలేజ్ కమిటీలో భాగంగా జిల్లా ప్రధాన రహదారుల వెంబడి ఉన్న పెట్రోల్ బంకులలో పనిచేసే సిబ్బందికి మొదటి దశలో సిపిఆర్ ప్రథమ చికిత్సపై శిక్షణ ఇవ్వడం జరిగిందని, రెండవ దశలో మళ్లీ శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, తద్వారా రహదారుల వెంబడి ప్రమాదాలు జరిగిన సమయాల్లో ప్రాణాలు కాపాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అన్నారు. ఈ సమావేశంలో డీఎస్పీలు ఉదయరెడ్డి, నాగేంద్రాచారి, సిరిసిల్ల టౌన్ సిఐ రఘుపతి, జిల్లాలోని పెట్రోల్ బంకు యజమానులు పాల్గొన్నారు.